సో చాలామంది చెప్పే కంప్లైంట్ ఏంటి అంటే, తిన్న తర్వాత బ్లోటింగ్ అవుతుంది సార్, మాకు పొట్ట ఉబ్బరం అవుతుంది. సో ఇది రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఫుడ్ అనేది ఎప్పుడు కూడా ఫాస్ట్గా తినడం కానీ ఇలాంటివి అవాయిడ్ చేయాలి. ఫుడ్ స్లోగా ఎంజాయ్ చేస్తూ ఒక 20 మినిట్స్ పాటు నిదానంగా తినడం వల్ల మనకి పొట్ట లోపల ఉన్న రసాలు, డైజెస్టివ్ జ్యూసెస్ అనేవి బాగా రిలీజ్ అవుతాయి. దీనివల్ల డైజెషన్ అనేది మనకి బాగా బెటర్గా ఉంటుంది. ఇంకా కొన్ని ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి, వీటి వల్ల బ్లోటింగ్ అనేది కామన్గా జరుగుతుంటుంది. లైక్ క్యాబేజ్ కానీ, కాలీఫ్లవర్, పాలు ఇవన్నీ అవాయిడ్ చేయడం ఒకటి. తిన్న తర్వాత ఒక 30 మినిట్స్ 40 మినిట్స్ నడక ఇవన్నీ బాగుండడం వల్ల కూడా బ్లోటింగ్ మనం అవాయిడ్ చేయొచ్చు. కొంచెం ఆయిల్ ఐటమ్స్ కానీ, ఫ్రైడ్, స్పైసీ ఫుడ్ లేదా సోడా ఐటమ్స్ ఇవన్నీ అవాయిడ్ చేయడం వల్ల కూడా మనం బ్లోటింగ్ని బాగా అరికట్టవచ్చు. సెకండ్ ఏంటి అంటే మనకు స్ట్రెస్ తక్కువగా పెట్టుకోవడం, స్లీప్, నిద్ర ఒక 6-7 గంటలు పడుకోవడం వల్ల కూడా మనం బ్లోటింగ్ అన్నది బాగా మినిమైజ్ చేయొచ్చు. ఇది కంట్రోల్ చేయడానికి చిన్న చిన్న మెడికేషన్స్ సహాయంతో కూడా మనము బ్లోటింగ్ అన్నది కంప్లీట్గా కంట్రోల్ చేయవచ్చు.
స్ట్రెస్ కూడా రీజనా సార్ డైజెషన్కి?
కరెక్ట్ అండి. ఎందుకంటే దీన్ని గట్ బ్రెయిన్ యాక్సిస్ అంటాము. మనం ఎక్కువగా స్ట్రెస్ పడినప్పుడు మనకు బ్లోటింగ్ రావడం లేదా పొట్ట లోపల అల్సర్స్ ఏర్పడడం ఇవన్నీ కామన్గా చూస్తుంటాం. కాబట్టి స్ట్రెస్ని కంట్రోల్లో పెట్టుకొని మంచిగా ఎక్సర్సైజ్ చేయడం ఒక 30 to 40 minutes every day and నిద్ర బాగుండడం వల్ల కూడా మనం ఈ బ్లోటింగ్ అన్నది చాలా వరకు అరికట్టవచ్చు.